Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో మనం స్పెషల్ రెసిపీని షేర్ చేయబోతున్నామండి. ఈ స్వీట్ని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని మనం ప్రసాదాలకైనా పిల్లలు అడిగినప్పుడైనా సరే చాలా సింపుల్గా మనకి తినాలనిపించినప్పుడు ఈజీగా ఇంట్లో ఉన్న అన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాం. దీనికోసం నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రెండు వందల యాభై గ్రాముల వరకు క్యారెట్ని తీసుకొని ఫ్రెష్గా కడిగి తీసుకున్నానండి. ఈ క్యారెట్ని టూ త్రీ టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న క్యారెట్ని మనం వీటిని పేస్ట్లా తురుముకొని తీసుకోవాలి. నేనైతే ఇలా కంప్లీట్గా తురుముకొని తీసుకున్నాను. సో ఇలా కంప్లీట్గా తురుముకొని తీసుకున్నాక చూడండి, పేస్ట్ అనేది మీకు కొంచెం నార్మల్ సైజులో కావాలంటే నార్మల్ సైజులో కూడా తురుముకోవచ్చండి. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో వన్ కప్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ కాంబినేషన్ ఎక్కువ కావాలి అని అంటే వన్ అండ్ హాఫ్ కప్ని తీసుకోవచ్చు. నేనైతే టూ కప్స్ వరకు పాలని తీసుకుంటున్నాను. పాల క్వాంటిటీ మీరు తగ్గించి కూడా తీసుకోవచ్చు. సో నేను టూ కప్స్ పాలని తీసుకొని దీన్ని మూత పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటున్నాను. ఇలా టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని తీసుకుంటే మనకి ఎంతో రుచికరమైన స్వీట్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. సో దీంట్లో కొన్ని వాటర్ ఉన్నప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా ఒకసారి కలుపుకొని తీసుకోండి. ఇలా కొంచెం పాలని ఉండనివ్వాలి. సో ఇలా ఉన్నప్పుడు దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని, కొంచెం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ పూర్తిగా ఆప్షనలే. ఫుడ్ కలర్ వేయడం వల్లనే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటే స్వీట్కి నెయ్యి ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది. సో నెయ్యిని యాడ్ చేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి మళ్ళీ. సో మనకి పాలన్నీ అంతా దగ్గర పడిపోయి స్వీట్ అనేది టేస్ట్గా రెడీ అయిపోయింది. సో ఇలా రెడీ అయిపోయిన టేస్టీ స్వీట్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఇష్టంగా తినేయచ్చండి. దీన్ని టేస్ట్ మీరు చూస్తే అస్సలు వదలలేరు, అంత బాగుంటుంది. దీన్ని కొంచెం డ్రై ఫ్రూట్స్తో ఇలా సర్వ్ చేసుకొని ఇష్టంగా తినేయచ్చు. ఎంతో రుచికరమైన క్యారెట్ పాలు రెండు విజిల్స్ వేస్తే చాలు, ఎంతో టేస్టీకరమైన స్వీట్ని ప్రిపేర్ చేసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని మీరు చూసి డెఫినెట్గా ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.